ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ, ఓం శ్రీమాత్రే నమః. మా SAK updatesకి స్వాగతం అండి. ఈరోజు మనం విజయనగరంలో ఉన్న ఏడు కోవిళ్ళు అని పిలువబడే శివ పంచాయతన ఆలయ విశేషాల గురించి వివరించడానికి మాకు సంతోషంగా ఉన్నదండి. మాకు వీలైనన్ని విషయాలు మేము వివరిస్తాం. ఈ విషయాలు అందించడానికి ఈ గుడిలో కమిటీ సభ్యుల్లో ఒకరైన శ్రీ జామనారాయణ గారు మనతో ఉన్నారు. ఆయన ఈ గుడి గురించి అన్ని విషయాలు మనకు అందిస్తారు. సో వీడియో పూర్తిగా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
మన విజయనగరంలో బాబామెట్టలో వెలిసి ఉన్న శ్రీ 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 శివ పంచాయతన దేవాలయం. ఇక్కడ జనరల్గా అందరూ ఏడు కోవులు అనేస్తారు. ఇది శివ పంచాయతన క్షేత్రం. శివ పంచాయతన క్షేత్రం అంటే శివుడు ప్రధాన ఆలయంగా మధ్యలో ఉంటూ విఘ్నేశ్వరుడు, అమ్మవారు, విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామి, సూర్య భగవానుడు ఈ నాలుగు దిక్కుల్లో ఉంటారు. మధ్యలో శివుడు ప్రధాన ఆలయం కాబట్టి శివ పంచాయతన క్షేత్రం. ఈ ఐదు దేవాలయాలు. ఈ ఐదు దేవాలయాలకి క్షేత్రపాలకులు ఆంజనేయ స్వామి వారు. ఆంజనేయ స్వామి వారి గుడి కూడా నిర్మాణం జరిగింది. ఇది పక్కన షిరిడి సాయిబాబా వారి దేవాలయం నిర్మాణం జరిగింది. కావున ఇక్కడ ఏడు దేవాలయాలని అందరూ వాడుకగా ఏడు కోవులుగా పిలువబడుతుంది. ఇది 2005లో హనుమత్ జయంతి రోజున ప్రారంభోత్సవం జరిగింది. అప్పటి నుండి కూడా ప్రతి సంవత్సరం హనుమత్ జయంతి రోజుని ఉత్సవాలు, దేవాలయ వార్షికోత్సవాలు జరపడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం నవరాత్రులు, గణపతి నవరాత్రుల్లో గణపతి నవరాత్రి ఉత్సవాలు, అమ్మవారికి దేవీ నవరాత్రి ఉత్సవాలు, ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామి ఉత్సవాలు, అలాగే సూర్యనారాయణమూర్తికి నెల రోజులు ఆ ఉత్సవాలు, గురు పౌర్ణమి రోజు సాయిబాబా వారికి, కార్తీక మాసంలో శివరాత్రి రోజు శివాలయంలో ప్రత్యేకమైన పూజలు, ప్రత్యేక వ్రతాలు, హోమాలు కార్యక్రమాలన్నీ నిత్యం జరుగుతాయి. పంచాయతన దేవాలయంలో శివుడు ప్రధాన ఆలయము. తొలి పూజలు అందుకునే సంపతి వినాయక స్వామిని మొట్టమొదటి ఈ దేవాలయంలో గణపతిని కూడా మనం నిర్మాణం జరిగింది. ప్రతి చతుర్దశి రోజున స్వామివారికి ప్రత్యేకంగా పంచామృత అభిషేకం జరుగుతుంది. అలాగే గణపతి నవరాత్రులు రోజు 9 రోజులు కూడా వైభవంగా పూజా కార్యక్రమాలు జరుగుతాయి. స్వామివారికి నిత్యం కూడా పూజా కార్యక్రమాలు జరుగుతాయి. భక్తులందరూ కూడా పాల్గొనవచ్చు.
శ్రీ చంద్రమౌళేశ్వర స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ ప్రతినిత్యం కూడా స్వామివారికి ఉదయం సాయంత్రం పూజా కార్యక్రమాలు జరుగుతాయి. అదేవిధంగా ప్రతి సోమవారం ప్రత్యేక పూజా కార్యక్రమాలు, మాస శివరాత్రి రోజు కూడా ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు జరుగుతాయి. మహాశివరాత్రి రోజు వైభవంగా పూజా కార్యక్రమాలు జరుగుతాయి. హోమాలు, రుద్రాభిషేకాలు జరుగుతాయి. అదేవిధంగా స్వామివారి కార్తీక మాసం నెల రోజులు కూడా ప్రత్యేక పూజలు జరుగుతాయి. ఈ శివ పంచాయతన క్షేత్రంలో ప్రధాన ఆలయం శివాలయం చంద్రమౌళేశ్వర స్వామి వారికి పూజలు అందుకుంటున్నారు. అలాగే నందికి కూడా అభిషేకం జరుగుతుంది. ఈ పూజా కార్యక్రమాల్లో భక్తులందరూ పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు అవుతారని కోరుతున్నాం. శుక్రవారం అవుతాయి, ధనుర్మాస ఉత్సవాలు జరుగుతాయి, శనివారం ప్రత్యేక పూజలు అవుతాయి.
రెడీ, చెప్పండి మీ పేరు.
ఏదైతే మీరు చెప్పండి.
ఓం నమో వెంకటేశాయ. మన బాబామెట్ట ఏడు కోవిళ్ళు శివపంచాయతన కోవిల. ఈ కోవిల్లో ప్రతి స్వామివారికి ప్రత్యేక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అందులో ప్రత్యేకంగా మొదటి నెలలో మొదటి శుక్రవారం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క పంచామృత పాలాభిషేకాలు జరుగుతాయి. స్వామివారికి అలంకరణ కార్యక్రమం అన్ని జరుగుతాయి. కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చేసి పాలు పంచుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
నమో వెంకటేశాయ. మన శివపంచాయతన క్షేత్రంలో విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామి వారిని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఇక్కడ ప్రతినిత్యం కూడా నిత్యం పూజలు అందుకుంటారు స్వామివారు. ప్రతి నెలలో మొదటి శుక్రవారం నాడు స్వామివారికి అభిషేకం జరుగుతుంది, పంచామృత అభిషేకం జరుగుతుంది. శనివారం నాడు ప్రత్యేక పూజలు జరుగుతాయి. ధనుర్మాసం నెల రోజులు కూడా స్వామివారికి ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు జరుగుతాయి. ఈ నిత్య పూజా కార్యక్రమాల్లో భక్తులందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
సాక్షిని సాక్షివర్జిత షడంగదేవతాయుక్త షాడ్గుణ్య పరిపూరిత నిత్యకృష్ణ నిరుపమ నిర్వాణ సుఖదాయిని నిత్యా షోడశికా రూప శ్రీకంఠాబ్ద శరీరిణి ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి.
ఇక్కడ కాత్యాయని అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. కాత్యాయని అమ్మవారికి ప్రతి పౌర్ణమి రోజు కూడా ప్రత్యేకంగా పంచామృతాలతో అభిషేకం జరుగుతుంది. అలాగే దేవీ నవరాత్రుల్లోని 9 రోజులు కూడా అమ్మవారికి వివిధ అలంకరణలతోటి నవరాత్రుల నాడు కూడా పూజా కార్యక్రమాలు, అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు జరుగుతాయి. ప్రతినిత్యం కూడా మహిళలచే ఇక్కడ లలితా సహస్రనామ పారాయణం కూడా నిత్యం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొనవచ్చు, అమ్మవారి కృపకు పాత్రలు కాగలరు. పంచాయతన క్షేత్రంలో సూర్యనారాయణ భగవానులు ఇక్కడ ప్రతి ఆదివారం కూడా ప్రత్యేకంగా ఇక్కడ పూజా కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే స్వామివారికి ప్రత్యేకమైన కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు, అభిషేకాలు, పంచామృత అభిషేకాలు భక్తులతో చేయించడం జరుగుతుంది. రథసప్తమి రోజు స్వామివారికి ఎదురుగా కూడా భక్తుల స్వహస్తాలతో పాలు పొంగించి ప్రసాదాన్ని తయారు చేయడం కూడా జరుగుతుంది.
చెప్పండి.
ఈ శివ పంచాయతన క్షేత్రానికి క్షేత్రపాలకులుగా స్వామివారు ఆంజనేయ స్వామివారిని నిర్మించడం జరిగింది. అందుకే ఇది పంచాయతన క్షేత్రంలో 5 దేవాలయాలతో పాటు 6వ దేవాలయం స్వామివారు ఆంజనేయ స్వామివారు, 7వ దేవాలయం షిరిడి సాయిబాబా వారు. కాబట్టి ఇక్కడ 7 కోవులుగా ప్రసిద్ధి చెందింది. ప్రతి హనుమత్ జయంతి రోజు కూడా స్వామివారి ఉత్సవాలతో పాటు ఆలయ వార్షికోత్సవాలు జరుగుతాయి. ఒక మా ఆవిడ అకస్మాత్తుగా ఎక్కడి నుండో ఆవిడ వచ్చారు. దేవాలయాలు కడుతుంటే బాబా గుడి కూడా కట్టండి అని చెప్పి ఆవిడ కొంత విరాళం ఇవ్వడం జరిగింది. ఆవిడ విరాళం ఇవ్వడంతో బాబా గుడి నిర్మించాలనే ఆలోచన వచ్చి మేము నిర్మించడం, దుని కూడా నిర్మాణం జరిగింది. ఈ దేవాలయంలో ప్రతి గురువారం కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది. ఇది భక్తులు సహకరిస్తే నిత్యాన్నదాన కార్యక్రమానికి కూడా చేయాలని మేము కోరుకుంటున్నాం.
తీసాం కదా.